వాటి ముంపు దానికి సంబంధించిన అంశాలు కూడా ఈరోజు డీటెయిల్డ్గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశాము. ముఖ్యంగా మొట్టమొదట గతంలో రీఇంజనీరింగ్లో భాగంగా ప్రాణహిత చేవెళ్ళ ఇంటేక్ పాయింట్ని తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు ప్రభుత్వం మార్చడం జరిగింది. ఇది ఒక ఇంజనీరింగ్ బ్లండర్ లాగా మేము చూస్తున్నాము. ముఖ్యంగా రెండు కారణాలు చెప్పారు వాళ్ళు. గతంలో ప్రభుత్వం ఏం చెప్పిందంటే అక్కడ నీళ్లు లేవు, తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవు, మేడిగడ్డ దగ్గర నీళ్లు ఉన్నాయి, కాబట్టి ఈ ప్రాజెక్టును తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు మార్చడం జరిగిందని చెప్పింది. కానీ పూర్తి ఆధారాలతో కమిషన్కి ఇచ్చాము. తుమ్మిడిహెట్టి దగ్గర ఏ విధంగా నీళ్లు సఫిషియెంట్ వాటర్ ఉంది అనేది ఆధారాలు సబ్మిట్ చేశాము. రెండోది ప్రభుత్వం చెప్పిన కారణము 152 మీటర్ల వద్దనే మహారాష్ట్ర గవర్నమెంట్ ఒప్పుకుంది, ఒప్పుకోలేదు. 148 మీటర్స్ దగ్గర బరాజ్ కడితే ప్రాబ్లం లేదనేసి చెప్పింది. కానీ 148 మీటర్స్ దగ్గర బరాజ్ కడితే అక్కడ నీళ్లు సఫిషియెంట్గా తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి తీసుకోవడం సాధ్యం కాదు కాబట్టి మేము మేడిగడ్డ దగ్గరికి మార్చామని చెప్పారు. ఇది సివిల్ ఇంజనీరింగ్లో చాలా ప్రాథమికమైన అంశము. 148 మీటర్ల దగ్గర కూడా ఏ విధంగా పూర్తి నీళ్లను తీసుకోవచ్చు అనే విషయాన్ని చాలా స్పష్టంగా కమిషన్కు వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు సైట్ని తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు మారవడం వలన తెలంగాణ ప్రజానీకం భారీగా నష్టపోయింది. ముఖ్యంగా వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఖర్చు పెరిగిపోయింది. బరాజుల రూపంలో, అట్లనే పంప్ హౌజుల రూపంలో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడి ఖర్చు పెరిగింది. రెండోది, ప్రతి ఏటా వందల కోట్ల రూపాయల మెయింటెనెన్స్ ఖర్చు కూడా భారీగా పెరిగిపోయింది. మూడోది, ఈ గతంలో ప్రాణహిత చేవెళ్ళలో భాగంగా తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చుంటే 2 లక్షల ఎకరాలకు ఆయకట్టు అదనంగా క్రియేట్ అయి ఉండేది. మేడిగడ్డ దగ్గర నుంచి ఎల్లంపల్లి వరకు అసలు ఆయకట్టే లేదు, జీరో ఆయకట్టు. అక్కడ 2 లక్షల ఆయకట్టు పోగొట్టుకున్నాము. ఇక్కడ అసలు జీరో ఆయకట్టు. జీరో ఆయకట్టు కాకుండా ఇంకా వేల ఎకరాలు ప్రతి ఏటా ముంపుకు గురవుతున్నాయి. కాబట్టి ఈ నిర్ణయం ఏదైతే ఉందో తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు తీసుకురావడము ఏ విధంగా అశాస్త్రీయము, ఏ విధంగా పెద్ద ఎత్తున ప్రజల మీద భారాలు పడ్డాయనేసి వివరంగా అన్ని ఆధారాలతో సహా కమిషన్కు వివరించడం జరిగింది. రెండోది, ఈ మూడు బ్యారేజీలకు సంబంధించి నిర్మాణానికి సంబంధించి, ప్లానింగ్కి సంబంధించి, డిజైన్, మెయింటెనెన్స్, కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ ఈ విషయాలు కూడా వివరంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము. ముఖ్యంగా డిపిఆర్ అప్రూవల్ కాకుండానే ఈ మూడు బ్యారేజీలు నిర్మించడం కారణంగా అక్కడ డిజైన్ ఫ్లడ్ అంచనాలు ఏ విధంగా తప్పుపోయాయి అనేసి ఆ వివరాలు అందించడం జరిగింది. ఉదాహరణకు Sundilla barrage design flood CWC చెప్పింది ఏంటంటే 57,000 క్యూమెక్లకు 65,000 క్యూమెక్లకు డిజైన్ చేయాలని చెప్పారు. కానీ సుందిళ్ల బ్యారేజ్ డిజైన్ అనేది 57,000 క్యూమెక్లకే డిజైన్ చేశారు. ఇట్లా డిపిఆర్ అప్రూవల్కు ముందే ఈ బ్యారేజ్లన్నీ కూడా నిర్మించడం కారణంగా డిజైన్ లోపాలు కూడా తలెత్తినాయి. అట్లనే ప్రాజెక్టు స్థలం ఎంపికలో కూడా ఉదాహరణకు మేడిగడ్డ ప్రాజెక్టు స్థలము ఎంపిక అనేది సరైన స్థలంలో జరగలేదు అనేది వివరాలు ఇచ్చాము. సిడబ్ల్యూసి చెప్పిన దాని ప్రకారము ఏ బ్యారేజ్ అయినా ఒక స్ట్రైట్ లైన్లో రివర్ ఎక్కడైతే స్ట్రైట్గా ఉంటుందో, ఎక్కడైతే క్రాస్ సెక్షన్ యూనిఫామ్ ఉంటుందో అక్కడ కడితే బాగుంటుంది. కానీ ఇది కట్టిన దగ్గర బ్యారేజ్ కింద డౌన్ స్ట్రీమ్లో చాలా ఇట్లా కన్స్ట్రిక్ట్ అయిపోయి ఉంది. దీనివల్ల లెవెల్స్ పెద్ద ఎత్తున పెరిగిపోతాయి అనేసి సిడబ్ల్యూసి చెప్పింది. ఈ విధమైన తప్పులు బ్యారేజ్ సైట్ల ఎంపికలో జరిగాయి. ఫ్లడ్ ఎంత ఉంటుందో దానికన్నా పైన సర్వీస్ బే లెవెల్ అనేది పంప్ హౌజ్లకు పెట్టాలి. కానీ సర్వీస్ బే లెవెల్ చాలా తగ్గించి పెట్టారు. దీని కారణంగా 2022 జూలైలో వచ్చిన వరదలలో ఈ మొత్తం అన్నారం కానీ మేడిగడ్డ పంప్ హౌజులు మునిగిపోయినాయి. అట్లనే మేడిగడ్డ పంప్ హౌస్కు సంబంధించి మ్యాక్సిమం ఫ్లడ్ రాకముందే అక్కడ రక్షణ గోడ కూలిపోయి మొత్తం మోటార్లు, పంపులు అన్నీ కూడా డ్యామేజ్ కావడం అనేది వాటికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా commission ముందు పెట్టడం జరిగింది. కూడా అనేక లోపాలు జరిగాయి. ముఖ్యంగా ఒక ఈపీసీ కాంట్రాక్ట్లో టెండర్ కండిషన్స్, టెండర్ పిలిచేటప్పుడు ఏ కండిషన్స్ ఉంటాయో టెండర్ అయిపోయిన తర్వాత కూడా అవే కండిషన్స్ ఉండాలి. అట్లనే ఈపీసీ కాంట్రాక్ట్లో ముఖ్యమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా ఏదన్నా పని ఎక్కువైనా సరే తక్కువైనా సరే, అంటే ఆ ప్రాజెక్టు జరుగుతున్న క్రమంలో ఒక పని పెరిగిందనుకోండి, దానికి అదనంగా కాంట్రాక్టర్కి ఇవ్వరు. పని తగ్గితే కాంట్రాక్టర్ నుంచి డిడక్ట్ చేయరు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించి పని పెరిగినప్పుడేమో కాంట్రాక్టర్కి అదనపు చెల్లింపులు చేశారు, పని తగ్గినప్పుడేమో వాళ్ళ నుంచి ఏ విధమైన డిడక్షన్లు చేయలేదు. సో ఈ విధంగా కాంట్రాక్ట్ మేనేజ్మెంట్లో కూడా చాలా పెద్ద ఎత్తున లోపాలు జరిగాయి. అట్లనే ప్రైస్ వేరియేషన్ క్లాజులు కూడా టెండర్లలోనేమో ప్రైస్ వేరియేషన్ క్లాజ్ లేదు టెండర్లు పిలిచేటప్పుడు, తర్వాత ప్రైస్ వేరియేషన్ క్లాజ్ని టెండర్లు పిలిచిన తర్వాత ఇవ్వడం జరిగింది. అట్లనే టెండర్ కండిషన్లో ఏముందంటే ఏదన్నా అప్రోచ్ రోడ్లు ఈ బ్యారేజీ సైట్లకు కట్టాలి అంటే అది మొత్తం కాంట్రాక్టర్ బాధ్యత అని చెప్పారు. కానీ ఒక దాదాపు 66 కోట్లు, ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, ఒక 66 కోట్ల ఒక అప్రోచ్ రోడ్డు మేడిగడ్డ వరకు వేసి దానికి కాంట్రాక్టర్కి అదనపు చెల్లింపులు 66 కోట్లు చేశారు. కానీ టెండర్ నిబంధనల ప్రకారం ఇలాంటి చెల్లింపులు చేయడానికి వీల్లేదు. అట్లనే ఈ కంకర, ఇసుక ఇలాంటి వాటికి లీడ్ ఛార్జీలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమన్నా మార్పులు వస్తే చెల్లించడానికి లేదనేసి టెండర్ కండిషన్లు స్పష్టంగా చెప్తున్నా సరే వీటికి చెల్లింపులు చేయడం జరిగింది. సో ఇట్లా డిజైన్లో, నిర్మాణంలో, అట్లనే 2019లో ఈ బ్యారేజెస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే ఆ తర్వాత ఒక్క రోజు కూడా వీటిని మెయింటెనెన్స్ చేసిన పాపాన పోలేదు. దీనివల్ల ఏమైందంటే మెయింటెనెన్స్ లోపాల కారణంగా ఈ బ్యారేజీలు క్రమేపీ దెబ్బతిని వస్తూ ఇప్పుడు మేడిగడ్డ కానీ సుందిళ్ళ కానీ ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే మెయింటెనెన్స్ లోపాల కారణంగా చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగింది అనేసి ఆధారాలతో సహా commission ముందు పెట్టాము. చివరగా పంప్ హౌజ్లకు సంబంధించి.